మీరు స్టూడెంట్స్ అయినా ఆఫీస్ వర్క్ చేస్తున్నా, రోజు కంప్యూటర్ ముందు కూర్చొని గంటల గంటలు వర్క్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీ వర్క్ని, మీ లైఫ్ని ఈజీ చేస్తుంది. ఈరోజు నేను మీకు డైలీ లైఫ్లో ఉపయోగపడే ఫైవ్ AI tools గురించి అండ్ ఎలా ఉపయోగించాలో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఏ AI టూల్ ఏ వర్క్ యూజ్ అవుతుంది అండ్ ఏ వర్క్ పర్ఫెక్ట్గా చేయగలదో నేను మీకు చెప్తాను. ఇవి మీ పనిని నిమిషాల్లోనే కంప్లీట్ చేస్తాయి. Telugu లో tech news and A I updates కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి టూల్ వచ్చేసి ChatGPT. ఇది మన అందరికీ తెలిసిన టూల్, కానీ ఇది ఎంత మంది కరెక్ట్ గా యూజ్ చేస్తున్నారో మీకు తెలుసా? దీన్ని యూజ్ చేసి అసైన్మెంట్ రాయొచ్చు, సెంటెన్స్ ఫార్మేషన్ చేయొచ్చు, మెయిల్స్ డ్రాఫ్ట్ చేసుకోవచ్చు, అలాగే యూట్యూబ్ స్క్రిప్ట్స్ కూడా మీకు నచ్చిన లాంగ్వేజ్ లో తయారు చేయొచ్చు. అంటే ఇప్పుడు మీరు ఏదైనా అసైన్మెంట్ ఇచ్చారంటే దాన్ని మనకి ఏ విధంగా కావాలో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకి అదే విధంగా మనకి ఆన్సర్ ఇస్తుంది. దీన్ని యూజ్ చేసుకుని మనం తొందరగా అసైన్మెంట్స్ కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఏదైతే మనకు మెయిల్ వచ్చిందో ఆ మెయిల్ ని కాపీ చేసి మనం ఏమి రిప్లై ఇవ్వాలనుకుంటున్నామో దీన్ని యూజ్ చేసుకుని ఆటోమేటిక్ అదే డ్రాప్ చేస్తుంది, ఎలా రిప్లై ఇవ్వాలో అనేది. అలాగే యూట్యూబ్ స్క్రిప్ట్స్ ఎలా ఉంటాయంటే మనకు నచ్చిన లాంగ్వేజ్లో ఎలాంటి స్క్రిప్ట్ కావాలి అంటే ఎలాంటి కంటెంట్ మనకు కావాలి, ఎలా చెప్పాలి, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ కూడా ChatGPT అనేది మనకి ఇస్తుంది. అలాగే మనకి ఎక్కడెక్కడ ఎర్రర్స్ ఉన్నాయో ఫైండ్ అవుట్ చేస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ స్టెప్ కోడ్ ఎట్లా రాయాలో కూడా చెప్తుంది. అలా మనకి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేది ఎట్లా తీసుకెళ్లాలో అనేసి మనల్ని గైడ్ చేస్తుంది కోడింగ్ విషయంలో. సెకండ్ టూల్ వచ్చేసి Canva AI. క్యాన్వాలో కొత్తగా ఇప్పుడు ఏఐ ఫ్యూచర్ని తీసుకొచ్చారు. దీన్ని యూజ్ చేసుకొని మనం వీడియోని ఎడిట్ చేయొచ్చు, అలా అలాగే కొత్త ఇమేజెస్ని జనరేట్ చేయొచ్చు. మీరు సింపుల్గా కంటెంట్ యూట్యూబ్ thumbnail క్రియేట్ చెయ్యి అని చెప్పేసి టైప్ చేస్తే ఒక thumbnail అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది. అండ్ అలాగే Canva ఏఐని యూజ్ చేసుకొని posters డిజైన్ చేయొచ్చు. అండ్ అలాగే ప్రెజెంటేషన్స్ కూడా తయారు చేయొచ్చు. ప్రెజెంటేషన్ స్లైడ్స్ రూపంలో ఆర్గనైజ్డ్ గా చేస్తుంది. అండ్ అలాగే రెజ్యూమ్ కూడా డిజైన్ చేసుకోవచ్చు మనం. Canva ఏఐని యూజ్ చేసుకుని వీటిని మనం సూపర్ గా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే థర్డ్ వన్ వచ్చేసి Grammarly AI. English typing లో మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే ఇది ఒక కరెక్ట్ టూల్ అనుకోవచ్చు. ఈ ఏఐని యూజ్ చేసుకుని మనం సింపుల్ గా గ్రామర్ మిస్టేక్స్ లేకుండా మనం టైప్ చేయొచ్చు. ప్రొఫెషనల్ ఇంగ్లీష్ ఎలా రాయాలో అండ్ అలాగే ఈమెయిల్ అండ్ డాక్యుమెంట్స్, విఐపీస్ ఎవరికి ఎలా ఆన్సర్ ఇవ్వాలో కూడా ఇది మనకి గైడ్ చేస్తుంది. దీన్ని యూజ్ చేసుకుని మనం సింపుల్ గా ఇంగ్లీష్ లో టైప్ చేయొచ్చు. ఇది చాలా వరకు ఆఫీస్ వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఫోర్త్ టూల్ వచ్చేసి Google Gemini. ఇది ఒక గూగుల్ ఏఐ అసిస్టెంట్. దీన్ని యూజ్ చేసుకుని మనం ఏదైనా క్వశ్చన్ అడిగితే తెలియని క్వశ్చన్స్ ఉంటే దాన్ని ఆన్సర్ ఇస్తుంది. అండ్ దీన్ని యూజ్ చేసుకుని మనం ఇన్ఫర్మేషన్ క్విక్ గా తెలుసుకోవచ్చు, as well as Google search లాగానే. అండ్ అలాగే పర్ఫెక్ట్ గా ఆన్సర్ ఇస్తుంది, మనకి ఏదైతే కావాలో అదే ఆన్సర్ ఇస్తుంది. అండ్ అలాగే సమ్మరైజ్ కూడా చేస్తుంది. డాక్యుమెంట్స్ are ఏమైనా కంటెంట్ ఇచ్చి దాన్ని సమ్మరైజ్ చేయమంటే ఇది సింపుల్ గా సమ్మరైజ్ చేసి మనకి ఇస్తుంది. ఇది మనకి ఎందులో ఉపయోగపడుతుందంటే సింపుల్ గా రీసెర్చ్ వర్క్ లో అండ్ అలాగే న్యూ థింగ్స్ ఏవైతే తెలుసుకోవాలనుకుంటున్నారో దాంతో రీసెర్చ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా యూజ్ఫుల్ ఏఐ అనుకోవచ్చు. అండ్ ఫిఫ్త్ టూల్కి వచ్చేస్తే మనకందరికీ తెలిసిన మైక్రోసాఫ్ట్ కోపైలట్. ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే ఆఫీస్ వర్క్లో చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇదేంటంటే మనకి పీపీటీస్ రెడీ చేస్తుంది. మనం ఏదైనా కంటెంట్ ఇచ్చి దానికి పీపీటీ రెడీ చేయమంటే వెమ్మటే విత్ ఇన్ సెకండ్స్లో రెడీ చేస్తుంది. అండ్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ని జనరేట్ కూడా చేయగలదు. ఎక్సెల్ ఫార్ములాస్ని ఎలా యూజ్ చేయాలి అండ్ ఏ ఫార్ములా ఎక్కడ యూజ్ చేయాలి అనేది కూడా ఇది ఇది మీకు సజెస్ట్ చేస్తుంది. దీనివల్ల మనం ఎక్సెల్లో చాలా వరకు టైంని తగ్గించుకోవచ్చు. అండ్ అలాగే ఇది ఇమేజ్ క్రియేట్ కూడా చేయగలదు. ఇప్పుడు మనం ఏమైనా కంటెంట్ ఇచ్చి దాన్ని ఇమేజ్ క్రియేట్ చేయమంటే అది కొత్తగా ఇమేజ్ కూడా క్రియేట్ చేయగలదు. దీనివల్ల office presentations fifty percentage easy అవుతుంది. ఇప్పుడు చెప్పుకున్న టూల్స్ వచ్చేసి ఎవరెవరు యూజ్ చేయొచ్చు అంటే students, office employees, researchers, freelancers and business owners, అంటే అందరికీ ఈ టూల్స్ వచ్చేసి యూజ్ అవుతాయి. ఈ ఫైవ్ టూల్స్ మీరు యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే మీ వర్క్ స్పీడ్ అనేది డబుల్ అవుతుంది. అండ్ అలాగే టైం ని కూడా సేవ్ చేసుకోవచ్చు అండ్ ఎఫర్ట్స్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎంతవరకు యూజ్ఫుల్ అయిందో అనేది కింద కామెంట్ లో చెప్పండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఏ టూల్స్ అయితే యూజ్ చేశారో కింద కామెంట్ కూడా చేయండి. ఇలాంటి A I tools and tech news updates కోసం మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. సో ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thank you and bye.